Hi friends, welcome to our channel. నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ టిప్ అయితే మీకు చెప్తాను. ప్రతి ఒక్కరూ గులాబీ మొక్కలు పెంచడం అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. కానీ ఆ గులాబీ మొక్కల్ని పెద్ద పెద్ద పాట్స్లో కానీ, కుండీల్లో కానీ, డబ్బాల్లో కానీ మనం పెంచుతూ ఉంటాం. అప్పుడే వాటి గ్రోత్ అనేది బాగుంటుందని మనం చాలా బాగా విశ్వసిస్తూ ఉంటాం. బట్ నేనైతే ఎందులో పెంచానో చూపిస్తాను. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ గులాబీ మొక్క అయితే గ్రో బ్యాగ్లో పెంచింది. నర్సరీ గ్రో బ్యాగ్లోనే నేను వేయడం జరిగింది. నెక్స్ట్ వేరొక గులాబీ మొక్క నేను మీకు చూపిస్తున్నాను. అవి కూడా ఈ గ్రో బ్యాగ్లో వేసిన గులాబీ మొక్క ఎలాగైతే పూస్తుందో అవి కూడా అలాగే పూస్తున్నాయి. కావాలితే చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ ఎంత చక్కగా ఉన్నాయో. మా పిల్లలకైతే రోజ్ కలర్ ఫ్లవర్స్ అంటే చాలా చాలా ఇష్టం. ఇవి ఏ కవర్లో వేసినా ఇలా పువ్వులు రావడం అనేది నాకు ఇంకా హ్యాపీగా ఉంది. మొగ్గలు కూడా వస్తున్నాయి. ఆల్రెడీ ఇవి ఒక్కొక్క పువ్వు పూచేసాయి, కట్ చేసేయడం కూడా జరిగింది. నేను ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. కానీ ఏ కవర్లో ఉన్నాయో చూడండి. అదే ఈరోజు మన వీడియో స్పెషల్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ కవర్ ఏంటో మీరు గుర్తుపెట్టారా? ఆయిల్ కవర్ అండి. వన్ లీటర్ ఆయిల్ కవర్ మన ఇంట్లో ఉంటుంది కదా. మనం అందరం ప్యాకెట్స్ తెచ్చుకుంటాం, డబ్బాలు తెచ్చుకుంటాం. అలా ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు నేనైతే ఆ కవర్లు పాడేయాలని అనిపించలేదు. ఆ కవర్స్ కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. యూజ్ చేద్దామని ట్రైల్ వేసాను, చాలా బాగా పనికొచ్చాయి. ఈ కవర్లో కూడా గులాబీ మొక్కలు హాయిగా హ్యాపీగా స్ట్రాంగ్గా పెరుగుతున్నాయి. ఈ కవర్లు ఏమి గులాబీ మొక్కలకి తీసిపోవన్నమాట పెంచడానికి. ఎందుకంటే గులాబీ మొక్క మనం కొన్నప్పుడు, నర్సరీ నుంచి మనం కొనుగోలు చేసినప్పుడు ఈ ఆయిల్ ప్యాకెట్లో సగం కవర్ మాత్రమే ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి. ఈ ఆయిల్ ప్యాకెట్ అయితే ఇంకా పెద్దదనే చెప్పుకోవచ్చు. చక్కగా అందులో వేసి నేను చూశాను, చక్కగా పూస్తున్నాయి, కొమ్మలు కూడా చక్కగా వస్తున్నాయి, మొగ్గలు కూడా చక్కగా వస్తున్నాయి, ఫ్లవర్ కూడా సైజ్ అనేది బాగానే ఉంది. చూస్తున్నారు కదా, రెండు మొక్కలు అయితే గులాబీ మొక్కలు నేను వీటిలో వేయడం జరిగింది. గార్డెనింగ్ చెయ్యాలి అనుకునేవారు, ఇలా ఫ్లవర్స్ మొక్కలు పెంచాలి అని అనుకున్నవారు, ఇలా పువ్వుల మొక్కలు పెంచాలి అని అనుకునేవారు, పాట్స్ కొనాలా, డబ్బాలు కొనాలా, వీటికి ఖర్చు పెట్టాలా అని అనిపిస్తూ ఉంటుంది. అలా ఏ ఖర్చు లేకుండా ఈజీగా జీరో కాస్ట్తోనే మనం పెంచుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఆయిల్ ప్యాకెట్టే ఇంత బాగా పనిచేస్తే ఇంకా పాట్స్ ఎందుకండి కొనడం. కొత్తగా గార్డెనింగ్ చేయాలనుకున్న వారు ఈ వీడియోని చూసి ఇన్స్పైర్ అయ్యి గార్డెనింగ్ మొదలు పెడతారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చూసి కొంతమంది ఇన్స్పైర్ అయినా నేను హ్యాపీ అన్నమాట. ఎందుకంటే మంచి రిజల్ట్తో ఈ వీడియో మీ ముందుకు వచ్చిందని నేను ఆశిస్తున్నాను. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ ఫ్లవర్స్, మంచి రోజ్ కలర్ ఫ్లవర్స్ ఎంత బాగా ఉన్నాయో చూడండి. ఈ ఆయిల్ ప్యాకెట్లో ఆల్రెడీ కొమ్మలు రావడం కూడా జరుగుతుంది. కొమ్మలకి కొత్త కొత్త మొగ్గలు కూడా వస్తున్నాయి. ఇంత చక్కటి ఆలోచన మీరు కూడా ఫాలో అయ్యి ఖర్చు తగ్గించుకొని గార్డెనింగ్ చేయాలని నేను ఆశిస్తున్నాను.
ఈ గులాబీ మొక్కలు ఈ ఆయిల్ కవర్లో వేసినప్పుడు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఇది వేసిన నెల పదిహేను రోజులు అన్నమాట. ఒక్కొక్క ఫ్లవర్ రావడం, ఒక్కొక్క మొగ్గ రావడం జరిగింది. ఇదైతే ఫస్ట్ ఫ్లవర్ అని చెప్పొచ్చు. మనం ఈ కవర్లో వేసిన తర్వాత ఇది సెకండ్ మొగ్గ అనమాట. చాలా చక్కగా వచ్చాయి, ఏమాత్రం బాధపడని అవసరం లేదు. అందుకనే నేను ఫస్ట్ ఫ్లవర్కే మీకు చూపించాలని అనుకోలేదు, అది కొద్దిగా చూపించి నెక్స్ట్ ఫ్లవర్కి మీకు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ ఫ్లవర్ కట్ చేసేసాను, అలాగే టూ ప్యాకెట్స్లో కూడా ఫస్ట్ ఫ్లవర్స్ కట్ చేసేసాను. తర్వాత చిగుళ్ళు వచ్చిన తర్వాత సెకండ్ ఫ్లవర్కి మీకు చూపిస్తున్నాను. మంచి రిజల్ట్ అనేది వచ్చింది. ఆయిల్ ప్యాకెట్స్ ఈసారి నుంచి పడేయకండి, వేస్ట్తోనే మనం చక్కగా గార్డెనింగ్ చేయొచ్చు, ఫ్లవర్స్ పెంచుకోవచ్చు, వెయిట్ కూడా తక్కువగా ఉంటుంది. ఇదైతే చక్కగా రెంట్ హౌసెస్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు కట్ట ఇబ్బంది లేకుండా చిన్న చిన్న కవర్స్తోనే మనం హౌస్ కూడా షిఫ్ట్ అవ్వచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఒక్క చిన్న కామెంట్ పెట్టి ఎంకరేజ్ చేయండి. మీకు అవసరం అనుకున్న వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలా కట్ చేసేసిన తర్వాత ఒక్కొక్క కొమ్మ మొగ్గలు రావడం జరిగింది. ఇదైతే గ్రో బ్యాగ్ పెద్దదే, అందులో కూడా మొగ్గలు బాగానే వచ్చాయి. ఆయిల్ ప్యాకెట్లో కూడా బాగా వచ్చాయి. మరి ఈ వీడియో గార్డెనింగ్ అంటే ఇష్టం ఉండి ఇంకా స్టార్ట్ చేయని వారికి షేర్ చేయండి, వారికి బాగా ఉపయోగపడుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.